అనధికార లేఅవుట్లో ప్లాట్లు కొని నష్టపోయే కన్నా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో IDSMTలో అధికారికంగా వేసే ప్లాట్లను కొనుగోలు చేసుకోవాలని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలిలో ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో IDSMTలో 79 ప్లాట్లు వేలం వేయడం జరుగుతుందని వివరించారు. ప్రభుత్వం నిర్ణయించిన ధర మేరకు ఈ కార్యక్రమం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. అధికారికంగా వేసే ఈ లేఅవుట్లో ప్లాట్లు కొంటే ఎలాంటి సమస్యలు ఉండవని ఆయన పేర్కొన్నారు.
అదేవిధంగా ఈ రోజున మున్సిపాలిటీ ప్లాట్లు, IDSMT ప్లాట్లలో దాదాపు 79 ప్లాట్లు 93 నుంచి అమ్మకుండా నిరుపయోగం పడిపోయి ఆక్రమణలకు గురవుతుంటే, ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచనల మేరకు వారి సూచనలతో ఈ రోజున అవన్నీ కూడా కావలి మున్సిపాలిటీ ఆక్షన్ వేస్తుంది. ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు కొని ఇబ్బందులు పడటం కంటే ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేట్ల ప్రకారం కావలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని అనుమతులు ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని, ప్రభుత్వం అమ్మేటువంటి, మున్సిపాలిటీ అమ్మేటువంటి స్థలాలను కొనుక్కొని ఏ ఒక్కరూ నష్టపోకుండా ఉండాల్సినదిగా ఈ సందర్భంగా ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ, ఆ మున్సిపాలిటీ ప్లాట్లో 60 అడుగుల రోడ్డు ఉంటే దాన్ని కూడా ఈ రోజున కోటి రూపాయలు దానికి వెచ్చించడం జరిగింది. ఆ కోటి రూపాయలతో ఈ రోజున 2 లైన్స్ రోడ్డుగా దాన్ని కూడా ఈరోజు చేసి అభివృద్ధి చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా ఈరోజు తెలియజేస్తూ.